భజన చేసే విధము తెలిసింది, శ్రీనారాచంద్రుని భజన చేసి మోక్షమొందండి.
అందరికీ నమస్కారం. ఈ రోజు ఇలాగా ఈ టీవీ ఛానళ్ళన్నీ కూడా ముఖ్యంగా ఏబిఎన్ అయితేనేమి, టీవీ ఫైవ్ అయితేనేమి, మహా టీవీ అయితేనేమి, అన్నీ కూడా ఎంతో చక్కగా బాబు గారికి భజన చేసుకుంటూ భజన చేసే విధము తెలిసింది అంటూ సంబరాలు చేసుకుంటున్నారు. ఈ సంబరాల వరుసలో ముందున్నది మాత్రము మన రాధా కిట్టిగాడు ఛానల్ ఆంధ్రజ్యోతి అని చెప్పక తప్పదు. అందులో వెంకట కిట్టిగాడు ముందు వరుసలో ఉన్నాడు. చెప్పండి కిట్టు గారు.
ఇంతకుముందు ముఖ్యమంత్రిగా ఎన్నోసార్లు చేయడం వేరు, ఈసారి చేయడం వేరు. సర్వనాశనమైపోయిన రాష్ట్రాన్ని పునర్నిర్మించాలనే ఒక సంకల్పంతో జైలు గోడల్ని బద్దలు కొట్టుకుని బయటకు వచ్చిన చంద్రబాబు నాయుడు
వెంకట కిట్టి గారు, బాబు గారు బెయిల్ మీద రాకుండా జైలు గోడలు బద్దలు కొట్టుకొని వచ్చారా? ఎంత గొప్ప నిజం చెప్పావు కిట్టు, చాలా సంతోషముగా ఉన్నది.
ఇవాళ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఏడాది అవుతుంది. ఈ ఏడాది కాలంలో ఆయన ఏం సాధించారు అనేది ముఖ్యం.
నిజమే, నీ బాబు ఈ సంవత్సరములో ఏమి పీకాడని చెప్పి నువ్వు చెక్క భజన చేస్తున్నావో చెప్పు.
సాధించిన విజయాలు ఆయన కెరీర్లో చాలా ఉండొచ్చు, కానీ ఈ ఏడాదిలో ఏం సాధించారు అనేది చాలా ముఖ్యం.
ఒరే తాగుబోతు వెంకట కిట్టు, నేను చెప్పనా నీ బాబు ఏమి సాధించాడో గతములో? పిల్లనిచ్చిన మామను వెన్నుపోటు పొడిచిన చరిత్ర ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోదురా కిట్టు. నువ్వు ఎల్లిరా నీ సొల్లాపి. ఇకపోతే నా మూతిగాడొచ్చాడు. మూతిగాడు ప్రపంచములోని సుప్రసిద్ధ జర్నలిస్ట్ అని విర్రవీగుతాడు. చెప్పురా మూతి.
ఈరోజు అరుదైన అతిథితో నేను మాట్లాడుతున్నా. అతడు అనేక యుద్ధముల ఆరితేరిన యోధుడు.
ఏమన్నావు మూతిగా? అతడు యుద్ధములు చేయడము తెలుసా? వెన్నుపోట్లు పొడిచి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడము తప్ప నీ బాబు పీకిందేమన్నా ఉంటే చెప్పు సొల్లాపరా మూతి.
అధికారంలో అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తున్న, అధపాతాళానికి కూలిపోయిన వ్యవస్థల్ని మళ్ళీ పునర్నిర్మించడం కోసం అలవిగాని బాధని
నాన్న చిట్టి, బాబు చిట్టి.
ఏమన్నావు రే మూతి? అలవి కాని బాధంటే మూల శంక వ్యాధి ఉందేమో ఒక్కసారి డాక్టర్కు చూపించు.
అదిమి పట్టుకొని పంటి బిగువున
మూతి, నీ బాబుకు పళ్ళు పుచ్చిపోయి ఉంటాయి, పంటి బిగువన కాదు, పుచ్చిపోయి పంటి బాధతో బాధపడుతున్నట్లున్నాడు.
భరిస్తున్న తొనకని బెనకని రాజనీతిజ్ఞుడు.
ఐదు సంవత్సరాల అణచివేతతో
ఒరే మూర్తి, నువ్వందరినీ పేటీఎం అంటావు కదా, మరి నీ బాబు నీకెంత ఇచ్చాడురా? ఇలా పొగుడుతున్నావు చూడు, ఎలా దుఃఖపెడుతున్నాడు నీ బాబు.
ఉక్కిరి బిక్కిరైపోయి ఊపిరి సలపని స్థితిలో రాష్ట్రం గుడ్లు తేలేసిన
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
బహుశా నీకు కోటి రూపాయలు ప్యాకేజీ దొరుకుంటాదిరా పేటీఎం.
పరిస్థితిలో సంజీవిని లాంటి, లైఫ్ డ్రగ్ లాంటి, దివ్య ఔషధం లాంటి
యోగి నన్ను కుదిపేరో యోగి నన్ను.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనే మూడు పదాలు విని ఆ రాష్ట్రం తెప్పరిల్లి తేరుకుని నేటికి సరిగ్గా ఏడాది అయింది.
Useless fellow, shameless fellow, hopeless fellow, brainless fellow.
ఒరే మూర్తిగా, ఎంతో మందిని చూశాను రా, ఇంతలా పొగిడేసేవాడిని నిన్నే చూస్తున్నాను రా. నాకు తెలిసి నీకు చాలా డబ్బులు పుట్టింటాయిరా పేటీఎం మూర్తిగా. ఇక నీ జుల్లాపు. ఇకపోతే మహా టీవీ వంశీగాడొచ్చాడు, చెప్పరా.
కానీ ఇప్పుడు మీరు చెప్తున్నారు సార్, అమరావతి విషయంలో మీరు ప్రపంచంలోనే టాప్ ఫైవ్లో ఉండేటువంటి ఒక రాజధాని అంటున్నారు అమరావతిని. అట్లాగే సెల్ఫ్ సస్టైనబిలిటీ ఉండేటువంటి రాజధాని, ఫైనాన్షియల్ హబ్ ఉండేటువంటి రాజధాని అని ఇన్ని మీరు చెప్తూ క్వాంటమ్ వాలీ లాంటి దాన్ని తీసుకొచ్చి అమరావతిలో పెడుతూ ఉంటే
ఒరే వంశీగా, ఇంత యాక్షన్ చేస్తున్నావేమిట్రా? అమరావతి ఎవరిదిరా? నీ అమ్మ మొగుడుదారా? అమరావతి అంతా నీ బాబుదే కదరా. నువ్వు ఓవర్ యాక్షన్ చేయకురా, నువ్వు అస్కారికి ఎక్కువైపోయావురా, నీకు అవార్డు కూడా తక్కువేరా.
ప్రక్రియ ఇది ఒక కుట్ర. అంతకుముందు ఏమన్నారు భ్రమరావతి. ఏంటి అసలు ఎందుకు జరుగుతుంది ఎంత పెద్ద కుట్ర? ఇది ప్రజలకు ఏం చెప్తారు దీని మీద ఏమి?
ఒరే వంశీ, ఇక నీ ఓవర్ యాక్షన్ ఆపై ఇకపోతే కుట్రలు చేసేదెవర్రా? నీ బాబేరా కుట్రలు చేసేది. ఇకపోతే అమ్మగారిని పొగడాలని నిశ్చయించుకున్నావట. హెరిటేజ్ ఎలాగ అభివృద్ధి చేశారు, ఎలా దాన ధర్మాలు చేస్తున్నారు, అమ్మగారి గురించి చక్కగా పొగుడుతావట, పొగడరా.
దేశంలో మీరు చూస్తే ఏ ముఖ్యమంత్రి సతీమణి ఇలా సోషల్ యాక్టివిటీస్ చేస్తూ ట్రస్టులు నిర్వహిస్తూ ప్రజల్లోకి వెళ్ళి సర్వీస్ చేయటం లేదు చంద్రబాబు. కానీ భువనేశ్వర్ గారు చేస్తున్నారు.
ఉంది ఉంది
ఒరే బుద్ధి లేని వంశీ, అయ్యగారు రాజకీయాల్లో అనేక లక్షల కోట్లు దోచేశారు. ఆ కోట్లన్నీ ఖర్చు పెట్టడానికి అమ్మగారికి ఏమి నొప్పిరా వంశీ?
ఎవడికి కావాలి నీ ఐదు వందల కోట్లు? నా ఆస్తి లక్ష కోట్లు, నా ఆస్తి లక్ష కోట్లు.
ఆవిడకి ఆ ఆలోచన ఉంది, ఏదో చేయాలి, మంచి జరగాలి అనే సంకల్పం ఉంది, దానికోసం పనిచేస్తున్నారు.
బాబు గారు మంచా బొక్క, మీరే లక్షల కోట్లు గడించారు కదా, హెరిటేజ్ ఎలాగా మోహన్ బాబు దగ్గర నుంచి లాగేసుకున్నారు? నీ ప్రియ మిత్రుడు మోహన్ బాబు వస్తున్నాడు, హెరిటేజ్ గురించి చెబుతాడంట, చెప్పండి మోహన్ బాబు గారు.
హెరిటేజ్ ఫుడ్స్ నాది సంస్థ.
నా డబ్బు ఎక్కువ, నా షేర్ ఎక్కువ, అతనిది తక్కువ. రాజశేఖర్ గారు పాదయాత్రకు వెళ్లే ముందు మా ఇంటికి వచ్చారు. నేను ఆయన ఇంటికి భోజనానికి వెళ్ళాను బ్రేక్ఫాస్ట్కి. అడిగారు, ఏంటి మోహన్ బాబు నీకు ఆయన చంద్రబాబుకి మీరిద్దరు ఫ్రెండ్సే కదా అని. ఏమండి, అసలు చంద్రబాబే పరిచయం చేసింది రాజశేఖర్ గారిని నాకు అన్నపూర్ణ హోటల్. సరే, ఆ రోజులు ఓకే. ఇలా ఇలా జరిగిందండి. హెరిటేజ్ ఫుడ్స్లో నా డబ్బు ఎంత పెట్టాను, చంద్రబాబు ఎంత పెట్టాడు, ఇంకొక వ్యక్తి ఇలా పెట్టాడు, ఇలా మోసం చేశాడని చెప్పాను. ఏమయ్యా, వాళ్ళ మామకే వెన్నుపోటు పొడిచాడు, ఇక ఆఫ్టర్ ఆల్ నీకు మోసం చేయడంలో కొత్త ఉంది. ఆ విధంగా చంద్రబాబు నన్ను దెబ్బతీశాడు.
చూశారు కదా ఫ్రెండ్స్, హెరిటేజ్ ను ఎలాగ దోచేశాడు చంద్రబాబు మోహన్ బాబు దగ్గర నుంచి మోహన్ బాబు గారి మాటల్లో విన్నాం కదా. ఇకపోతే భువనేశ్వరి గారు గేదెలు మేపి పెండ తీసి పెంట తీసి పాలు పిండి ఎన్నో కోట్లు గడించారు హెరిటేజ్ లోని. డఫా కొడుతూ ఉంటారు మన బాబు గారు. ఇకపోతే మన చంద్రశేఖర్ రావు గారు వచ్చారు, ఏదో చెబుతారట, చెప్పండి సార్.
చంద్రబాబు నాయుడు అంత డర్టీయెస్ట్ పాలిటీషియన్ ఈ దేశంలో ఎవరు లేడు. డెఫినెట్గా చెప్తున్నాను ఈ మాట.
రాబోయే ఇరవై ఇరవైకి ఆంధ్రప్రదేశ్ ఎట్టుండాలి, హైదరాబాద్ ఎట్టుండాలో నేను ఒక విజన్ ఇచ్చాను. దానికి మామూలుగా ఒక మాట చెప్పేసి ఇంట్లో పడుకుంటే అది అభివృద్ధి కాదు.
అంటే నన్ను వెధవ అనేస్తారా?
మొట్టమొదటిసారిగా హైటెక్ సిటీతో ప్రారంభించాను. ఆ హైటెక్ సిటీకి పది మీటింగులు పదిహేను మీటింగులు పెట్టి ఎట్టగట్టాలని ఆలోచించి కడానం ఎల్ఎన్టీని పిలిపించి అది కూడా టెండర్ పిలిచి మొట్టమొదటి టవర్ హైటెక్ సిటీ రెండేళ్ళు కడతామంటే కాదు, పద్నాలుగు నెలలు కట్టాలని చెప్పి కట్టించాను. పద్నాలుగు నెలల్లో కట్టాం. సైబరాబాద్కి నామకరణం చేస్తూ ఆ రోజు మానవ వనరులకు ఎక్కువ అభివృద్ధి, మన పిల్లలందరినీ బాగా చదివించాలని ప్రపంచమంతా తిరిగి మేటైన కంపెనీలన్నీ తీసుకొచ్చాను.
బాబు గారు మాటలు విన్నారు కదా, హైటెక్ సిటీ నేనే కట్టాను, నేను బిల్ క్లింటన్ గోళీకాయలు ఆడుకున్నానని చెబుతున్నాడు. అబద్ధాలు. ఇకపోతే చంద్రశేఖర్ రావు గారు చెబుతారు హైటెక్ సిటీకి ఫౌండర్ ఎవరు, ఎవరు కట్టారనే విషయం.
IT కూడా చంద్రబాబు నాయుడు పీకింది ఏమి లేదు. ఎస్, నాకు సత్యం తెలుసు కాబట్టి చెప్తున్నాను నేను. I know the hard fact. ఐటీలో ఏం జరిగింది తెలుసానండి హైదరాబాద్కి అసలు అవి ఇన్ని లేవు. కొన్ని ప్రముఖమైన కంపెనీలు యాక్చువల్లీ ఈ రోజున సైబర్ టవర్స్ ఉంది కదండి, సైబర్ టవర్స్కు ఆద్యుడు రాజీవ్ గాంధీ, దివంగత ఇద్దరు దివంగతులే పాపం, ఎన్ జనార్దన్ రెడ్డి. ఆయన పునాది రా వేసిండు ఎన్ జనార్దన్ రెడ్డి. సైబర్ టవర్స్ పునాది వేసింది చంద్రబాబు నాయుడు కాదు. సైబర్ టవర్స్ పునాది వేసింది ఎవరండి? ఎన్ జనార్దన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి, స్వర్గీయ ముఖ్యమంత్రి. ఇది ఫ్యాక్ట్. ఇక ఆయన బాకాలు టీవీలలో దాని సిద్ధాన్ని చూపించి ఆయనే కట్టినట్టు, హైదరాబాద్ నేనే కట్టినా అని ఆయన చెప్పడం, నిజమే నమ్మేటట్టు ఈ బాకాలు ఊదడం, ఇది కదా నడిచిన చరిత్ర.
కేసీఆర్ గారు మాకంటే మీకే ఎక్కువ బాబు గారి గురించి తెలుసు. ఎన్నో రకాల బాకాలు ఊదుతూ ఉంటారు. మోడీ దగ్గర బాకా ఊదుతారు, రాహుల్ గాంధీ దగ్గర బాకా ఊదుతారు. కొంచెము బాకాల గురించి మాకు కూడా చెప్పండి.
నీ ఇష్టమా నువ్వు మాట్లాడే సొల్లు పురాణం. నాలుగేళ్ళు మోడీ సంఖ నాకుతావు, మోడీ సంఖలో కూర్చుంటావు, మోడీ ఒళ్ళు. అప్పుడు అందరం మేము నువ్వు చెప్తే మోడీకి డబ్బా కొట్టాలి మేము. ఫైన్ మార్నింగ్ నీకేదో ఉల్టా అవుతుంది, నువ్వు కాంగ్రెస్ రాహుల్ గాంధీ సంఖ నాకుతావు, మళ్ళీ మేమంతా కాంగ్రెస్ పడదామన్నా అంటే ఏంది నాకు అర్థం కాదు నువ్వు మాట్లాడే అర్థం ఉందా నీకు? ఆంధ్రప్రదేశ్ ప్రజలు వాళ్ళ చేతులెత్తి మొక్కాలి. ఈ డర్టీ పొలిటికల్ లీడర్ ఎట్లా భరిస్తున్నారు వాళ్ళు. ఎన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారండి. పచ్చి సిగ్గు కూడా పడాల చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి. కనీసం లజ్జ సిగ్గు అనేది ఉండాలి మనిషికి.
ఇప్పటి వరకు మన పచ్చ ఛానల్ భజన బృందాలు చేసినటువంటి వినోద కార్యక్రమం చూశారు కేసీఆర్ గారు. ఇకపోతే మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి వర్యులు బాబు గారి గురించి ఏమి చెప్పారో విన్నారు కదా. ఇదండి విషయము. అందరికీ నమస్కారము. బాయ్.